కుంభమేళాకు వెళ్లి తిరిగి వస్తూ మధ్యప్రదేశ్ జబల్పూర్లో చనిపోయిన వారి మృతదేహాన్ని హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. పోలీసులు, డీఎంహెచ్ఓ, రెవెన్యూ అధికారుల సమక్షంలో ఏడు మృతదేహాల్ని అప్పగించారు. మృతుల కుటుంబ సభ్యుల రోదనలతో గాంధీ ఆసుపత్రి ప్రాంగణం శోకసంద్రంగా మారింది. మృతుల కుటుంబ సభ్యుల అభీష్టం మేరకు అంత్యక్రియలు జరుగుతాయని అధికారులు వెల్లడించారు.
కుంభమేళాలోకి వెళ్ళి తిరిగి వస్తూ ప్రమాదానికి గురైన ఉప్పల్ వాస్తవ్యులు, అట్లాగే హైదరాబాద్కు చెందిన సికింద్ర మారేడుపల్లి, అలాగే సైదాబాద్ మండలానికి చెందిన మృతుల డెడ్ బాడీస్ ఇప్పుడు మనము గాంధీ హాస్పిటల్లో రిసీవ్ చేసుకొని వాళ్ళ బంధువుల వచ్చి గుర్తించి వారికి డెడ్ బాడీస్ అప్పగించడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు వాళ్ళ స్వస్థలాలకి తీసుకెళ్లడం జరుగుతుంది.
కుంభమేళాలో సెవెన్ మెంబర్స్కి యాక్సిడెంట్లో చనిపోయిన. Out of that six members are from Uppal mandal and one is from Saidabad mandal. His name is Anand Kumar, son of Narasimhachari, stays at Musarambagh near T V tower. That body is coming already already postmortem అయిపోయింది జబల్పూర్లో. వ్యాన్లో that body వస్తుంది. We have to take care of that body and hand over to the relatives.
Golconda Anand, Shashi, Santosh వాళ్ళ
ముగ్గురు మా బంధువులు.
వీళ్ళే. గోల్కొండ ఆనంద్ది ఏమో ఇక్కడ గోల్నాకలో చేస్తున్నాము, సంతోష్ది కూడా అక్కడే, శశికుమార్ ఏమో మల్లాపూర్ మల్లాపూర్లో రేపు జరుగుతుంది.
నేను, ఆనంద్ కుమార్ రావు, ముగ్గురు కూడా మా బంధువులే. శశికాంత్, సంతోష్, ఈ ముగ్గురు నిన్న యాక్సిడెంట్లో పోయారు. సో ఆ బాడీస్ ఇప్పుడు ఇంకా దగ్గరలో ఉన్నాయి. రిసీవ్ చేసుకోవడానికి మేము వచ్చాము. వీళ్ళ ఇవాళ కార్యక్రమాలు, తదుపరి కార్యక్రమాలు ఇవాళ చేస్తాం.